ఈరోజు పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలంలో ఉన్నాం. ఇక్కడ మెగా అభిమానుల సమావేశం జరిగింది. శ్రీ స్వామి రమణనాయుడు అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. మెగా అభిమానులందరూ ఈ సమావేశానికి హాజరయ్యారు. అలాగే ఒక సంవత్సరం కిందట పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఎంతో చాలా సంతోషపడ్డారు. ఈ విధంగా రెడీ చేసుకొని ప్రజాసేవే నా పార్టీ సేవ, దేశం కోసం ధర్మం కోసం అని చెప్పి మనం రెడీ చేసుకున్నాం. వారితో మాట్లాడదాం. చెప్పండి సార్, మీరు ఎన్ని రోజులు అయింది పిఠాపురం వచ్చి?
పిఠాపురం వచ్చి ఒక పది రోజులు అయిందండి.
ఓకే.
మొత్తం చుట్టుపక్కల పల్లెటూళ్ళన్నీ తిరిగాను. ఏ ఊరు వెళ్ళినా ప్రజలందరూ బ్రహ్మరథం పడటానికి, పవన్ కళ్యాణ్ ఓటు వేయడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఆయన్ని పంపిస్తానికి సంసిద్ధంగా ఉన్నారు. ఆయన పంపించేయాలి ముందు. ఈ ఎక్కడ చూసినా దోపిడీలు, దౌర్జన్యాలు, ఇక్కడ మొత్తం ఎక్కడ చూసినా అక్కడ కబ్జాలు ఎక్కువైపోయినాయి. ఈ రాక్షసుడు దిగిపోవాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. వన్యమృగాలు కూడా అంతరించిపోతున్నాయి. అడవులన్నీ నరికేస్తున్నారు. ఆవులు, గేదెలు, పశువులన్నీ కబేళాలకు వెళ్ళిపోతున్నాయి. ఎక్కడ పరిపాలన లేదు. ఇంత అసమర్థుని గెలిపించామని ప్రజలు బాధపడుతున్నారు.
అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఇక్కడ ఎంత మెజారిటీ వచ్చే అవకాశం ఉంది?
ఈ అరవై నుంచి డెబ్బై లక్షలు అన్నారు. అరవై నుంచి డెబ్బై వేలు పెరుగుతుంది. రోజు రోజుకి అరవై, డెబ్బై, ఎనభై అట్లా పెరుగుతూనే ఉంది. ఏ ఊరు వెళ్ళినా, ఏ గ్రామం వెళ్ళినా ప్రజలంతా మంచి స్పందనతో మంచి ఓటు పవన్ కళ్యాణ్ గారికి బాగా బ్రహ్మరథం పట్టాలని ఎదురు చూస్తున్నారు. పదమూడో తారీఖున ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించుకోవాలి. ఎటువంటి అశ్రద్ధ చేయకుండా పొద్దున్నే ఉదయాన్నే ఆరున్నర ఏడింటికల్లా వెళ్ళిపోయి ఓటు హక్కు వినియోగించుకోవాలని ప్రతి ఒక్కరూ ఓటు అనేది చాలా పవిత్రమైనది, అమ్మలాంటిదని అర్థం చేసుకుని ఎవరింటి కాసులు కాసులకు డబ్బు అమ్మ బిస్కెట్లు కాసిపడకుండా ఓటు వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
Okay sir, thank you.
Thank you sir. Shataghni news వారికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
మాది కర్నూలు జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం. నా పేరు జనసేన రాము, జన సైనికుడిని. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు నామినేషన్ వేసే రోజు నుంచి ఈ రోజు దాకా చివరి దాకా ప్రజా ప్రచారంలో భాగస్వామ్యం అవుతున్నాం. ఎందుకంటే ఇంత దూరం ఎందుకు వచ్చామంటే నిజాయితీ పరుడు పవన్ కళ్యాణ్ గారు అధికారంలో లేకున్నా తన సొంత డబ్బుతో కౌలు రైతులకైతేనేమి, మొన్న ఇక్కడ మత్స్యకారుల బోటులకు వ్యక్తిగతంగా ప్రతి వ్యక్తికి నష్టపోయినటువంటి మత్స్యకారులకు అరవై వేలు దాకా ఇచ్చాడు. అలా ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ కష్ట నష్టాలకు ఎదురయ్యే ప్రజలను ఆ సమస్యలకు పరిష్కారం చూపుతాడు, వారికి అండగా ఉంటాడు. రైతులకైతేనేమి, మత్స్యకారులకైతేనేమి, చేనేత కార్మికులకైతేనేమి, ఉల్లి రైతులు, మిర్చి రైతులు, ఇలా ప్రతి రంగంలో ప్రతి వారికి, యువతకు, ఉద్యోగులకు, నిరుద్యోగులకు, మహిళలకు, వృద్ధులకు, అండగా ఉంటాడు, భరోసా ఇస్తాడు, భవిష్యత్తు ఇస్తాడు, రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతాడు అని ప్రజలంతా విశ్వసిస్తున్నారు. నిజాయితీ పరుడిని మనం కాపాడుకోవాలి. ఇలాంటి వ్యక్తులు అరుదుగా ఉంటారు, ఉన్నా తక్కువగా ఉంటారు. ఇలాంటి నాయకులను మనం గెలిపించుకోవాలి అని పిఠాపురం ప్రజలంతా అన్ని వర్గాల వారు అత్యధిక మెజారిటీతో ఓటు రూపంలో రేపు విజయాన్ని పవన్ కళ్యాణ్ గారికి అత్యధిక మెజారిటీ ఇవ్వబోతున్నారు.